హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం, ఎస్పెషల్లీ పిల్లల కోసం హెల్దీ అయిన పొంగనాలు చూపిస్తున్నాను అండి. అపియరెన్స్లో బాగుంటాయి, టేస్ట్లో బాగుంటాయి. అండ్ చిన్నపిల్లలకి ఎలా అయితే తింటారు అండ్ పెద్దవాళ్ళకి ఎలా చేసుకోవాలి, ఇలా రెండు రకాల పొంగనాలు చూపిస్తున్నాను అండి. అండ్ ప్లస్ హెల్దీగా చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు క్యారెట్ డైరెక్ట్గా ఇచ్చిన, వేపులు చేసిన, ఏం చేసినా తినరు కదా. కొంతమంది తింటారు, కొంతమంది తినరు. అలా క్యారెట్తో ఇలా పొంగనాలు చేసి పెట్టండి, టేస్టీగా ఇంకా బాగున్నాయని చాలా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు రెండు రకాల పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సో దీనికి ముందుగా క్యారెట్స్ తీసుకోవాలండి. సో క్యారెట్స్ తీసుకొని ఫ్రెష్గా ఉండేటివి, మీరు ఏ దోశ పిండి ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి క్యారెట్స్ తీసుకోండి. నేను ఇద్దరికి సరిపడా తీసుకుంటున్నాను దోశపిండి. సో అందుకనే నేను ఇక్కడ 2 క్యారెట్స్ తీసుకున్నాను అనమాట. వీటిని ఫస్ట్ వాష్ చేసి ఇలా పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇది తురుమైనా చేసుకోవచ్చు, బట్ తురిమి చేసుకుంటే ఏంటంటే మనకు పొంగనాలు అంత కలర్ఫుల్గా కనపడవు. సో అందుకని ప్యూరీ లాగా చేసేస్తే కలర్ఫుల్గా కనిపిస్తాయని నేను ఇలా ప్యూరీ లాగా చేయడానికి చూస్తున్నాను. సో అందుకని మిక్సీ జార్లో ఆ క్యారెట్ పీసెస్, ఒక పచ్చిమిర్చి వేయండి. చిన్నపిల్లలు ఎక్కువ తినరు కదా కారము. సో అందుకని ఒకసారి పచ్చిమిర్చి వేసి ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఇంకొకసారి గ్రైండ్ చేస్తే మనకి ఇలా క్యారెట్ ప్యూరీ రెడీ అయిపోతుంది. సో ఇలా ప్యూరీ చేస్తే మధ్య మధ్యలో క్యారెట్ పీసులు తగలవు కాబట్టి పిల్లలు తినేస్తారు. సో ఇప్పుడు బౌల్లో దోశ పిండి మీకు ఎంత కావాలో అంత తీసుకొని దాంట్లో ఈ క్యారెట్ ప్యూరీ, కొద్దిగా వంట సోడా, ఈ పిండికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేయండి. ఫస్ట్ క్యారెట్లో వాటర్ వేసి మిక్స్ చేసాం కదా, సో అందుకని ఫస్ట్ ఒకసారి క్యారెట్ ప్యూరీ అంతా మిక్స్ అయిన తర్వాత అప్పుడు అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ తిప్పిపోసాను, కొంచెం గట్టిగా ఉందని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొంగనాల పెన్నం పెట్టేసి అది హీట్ అయిన తర్వాత హోల్స్లోకి అన్నిటికీ ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఒక్కొక్క హోల్లోకి, ఎక్కువ వేయకండి. తర్వాత ఆ ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఈ క్యారెట్ దోశ బ్యాటర్ మిక్స్ ఉంది కదా, అది ఈ హోల్స్లో వేసేయండి. హోల్స్లో ఫుల్గా వేసేయకండి, అవి పొంగుతాయి. సో అందుకనే 3/4 వరకు వేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఒక సైడ్ బాగా కాలిపోయాయి. ఇప్పుడు టర్న్ చేసి రెండో వైపు కూడా కాల్చుకోండి. ఈ పొంగనాలు మనం 1 ఇయర్ పిల్లల నుంచి పెట్టచ్చండి, హెల్తీగానే ఉంటాయి కదా. సో 1 ఇయర్ పిల్లలు దోశ స్టార్ట్ చేసి ఉంటారు కాబట్టి ఇలా హెల్తీగా క్యారెట్ ప్యూరీ లాగా చేసి ఇలా మిక్స్ చేసేసామంటే హెల్తీగా ఉంటాయి, ప్లస్ టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. సో చూడండి, ఇలా ఒకసారి టర్న్ చేసేసేయండి. కొంతమంది ఆనియన్స్ అవి ఎక్కువ ఇష్టపడరు కదా పెద్ద పిల్లలైనా. సో అలాంటి వాళ్ళకి ఇలా ప్లెయిన్గా క్యారెట్ ప్యూరీలో దోశ పిండి బ్యాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటే వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. మా చిన్న అబ్బాయి ఏమో ఆనియన్ వేస్తే తిన్నాడు అనమాట. సో అందుకనే వాడి కోసం ఇలా ప్లెయిన్గా చేసేసాను. సో చూడండి, రెండో వైపు కూడా బాగా కాలిపోయాయి. ఇప్పుడు వీటిని డిష్ అవుట్ చేసేసేయాలి. ఇప్పుడు పెద్దవాళ్ళ కోసం అండ్ ఆనియన్స్ తినే వాళ్ళ కోసం ఇప్పుడు ఈ బ్యాటర్లోకే మనము ఆనియన్ కొత్తిమీర అనేది మిక్స్ చేద్దాము. సో మా రెండో అబ్బాయికి ఆనియన్ కొత్తిమీర వేస్తే ఇష్టం అనమాట. సో అందుకని అదే బ్యాటర్లోకి సన్నగా తరుక్కున్న ఆనియన్, కొద్ది కొత్తిమీర వేసి ఇలా బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసి ఇప్పుడు మళ్ళీ పొంగనాలు వేసేసుకోవడమే. పొంగనాల పెన్నంలో హోల్స్లోకి ఆయిల్ వేసేసి అండ్ ఈ బ్యాటర్తో ఆనియన్స్ వేసుకున్న బ్యాటర్ ఉంది కదా, ఇవి ఆ పొంగనాల హోల్స్లోకి వేసి కుక్ చేసుకోవడమే. సో చూడండి, ఇద్దరు పిల్లలు ఉంటే ఒకళ్ళేమో ఆనియన్స్ వేస్తే తింటారు, ఒక పిల్లలేమో ఆనియన్స్ వేయకుండా తింటారు. సో అందుకనే ఎలా అవసరమైతే అలా చేసేసుకోవచ్చు. ఆనియన్ తినని వాళ్ళ కోసం ప్లెయిన్గా వేసేసేయండి, ఆనియన్స్ తినే వాళ్ళకి ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకొని వేసుకున్న పొంగనాల్ని ఇలా టర్న్ చేసేసుకోవాలి. నేను క్యారెట్ మిక్సీ పట్టి వేయడం వల్ల, సో చూడండి, క్యారెట్ కలర్ అనేది మనకు పొంగనాలకి బాగా తెలుస్తుంది. తురుము వేసుకుంటే కూడా కలర్ వస్తుంది, బట్ ఇంత కలర్ రాదనమాట. పిల్లలకి ఇలా కలర్ఫుల్గా ప్రజెంట్ చేస్తే చాలా ఇష్టపడతారు. సో చూడండి, ఇవి ఆనియన్స్ వేసినవి. ఇలా రెండు రకాల పొంగనాలు మీకు ఇష్టమైనట్టు చేసుకోండి. ఇలా హెల్దీ పొంగనాలు మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you once again.